హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. Flame వెలిగించుకుని మూకుడికి పెట్టుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు తొడుములతో సహా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా వేగనివ్వండి. ఎండుమిరపకాయలు వేగేటప్పుడే ధనియాలు, మెంతులు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. బాగా కూల్ అవనివ్వండి. ఇవి 4 రకాల ఆకుకూరలండి. మీ ఇష్టాన్ని బట్టి ఇంకా మీ దగ్గర ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు యూస్ చేసుకోవచ్చు. నేను తోటకూరని, పుదీనా, కొత్తిమీర, గోంగూరని యాడ్ చేస్తున్నాను. మూకుళ్ళోకి ఈ ఆకుకూరలన్నీ శుభ్రంగా కడుక్కొని ట్రాన్స్ఫర్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, పైన లిడ్ పెట్టి. వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. జార్లోకి వెల్లుల్లి దర్బలు, జీలకర్ర, పసుపు, చింతపండు, కల్లుప్పు, ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదండి, కూల్ అయిన తర్వాత వేసుకోవాలి. తర్వాత మూకుళ్ళో ఉన్న మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకుని కొంచెం పరిమాణంలో నూనె యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. మీరు ఎన్ని ఆకుకూరలు వేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ కానీ గీ వేసుకున్నైనా తీసుకోవాలండి. రైస్లో కలుపుకునేటప్పుడు మీరు దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ ఎలా తీసుకున్నా కూడా ఈ చట్నీ అనేది చాలా అమోఘంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.